తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome to BVG update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో రేపు ముఖ్యంగా ఈ 33 నుంచి 13 జిల్లాలలో ఎట్టకేలకు ఒకేసారి రైతుల ఖాతాలలో 18,000 రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులు, పంట నష్ట పరిహారం కింద మనకి ఏకంగా ఎకరానికి 10,000 రూపాయల డబ్బులు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలు, మొత్తం 18,000 రూపాయల డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి నవంబర్ చివరి వారం వరకు విడుదల చేసేందుకు కీలకమైన latest news అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఈ మూడు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, ఎన్పిసి లింక్ అప్డేట్స్తో సహా ఇంకా కీలకమైన రెండు అప్డేట్స్ అనేది చేసుకుంటేనే రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల rythu Bharosa నిధులు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నట్లు కీలకమైన సమాచారాన్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే రైతులు ఉన్నారో సన్న చిన్నకారు కౌలు రైతులు వంటి అనేక రకమైన రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి కీలకమైన అప్డేట్స్ అనేది తెలుసుకుంటూ మనం ఈ వీడియోలను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇటు మన పీఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులు జమ కావాలంటే రైతులు తప్పకుండా ఎటువంటి కీలకమైన అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఇక ఎటువంటి అప్డేట్స్ చేసుకుంటే మీ ఖాతాలలో ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు ఒకేసారి లబ్ధిదారుల ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి అప్డేట్స్ అనేది తెలుసుకుందాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దీంతో పాటుగా మొదటిసారిగా ఎవరైనా ఈ వీడియోని చూసినట్లయితే తప్పకుండానైతే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసేందుకు కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో మొదటిగా ఎకరానికి 6,000 రూపాయల యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద యాసంగి రైతు భరోసా డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది.
ఇక మనకి చూసుకున్నట్లయితే రేపు ఏదైతే రైతులు ఉన్నారో రేపు రైతన్నల ఖాతాలలో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, సూర్యాపేట, హన్మకొండ, అదేవిధంగా ములుగు, కరీంనగర్, నల్గొండ, హైదరాబాద్, సిద్దిపేట, నిర్మల్, నిజామాబాద్ వంటి అనేక రకమైన జిల్లాలలో రేపు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులను అయితే రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ rythubarosa డబ్బులు తిరిగి నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయినా డిసెంబర్ నెల మొదటి వారం నుంచి అయినా డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా అటు మన పీఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 మనకి పీఎం సమ్మాన్ నిధి పథకం కింద ₹2000 డబ్బులు, ఇటు యాసంగి రైతు భరోసా డబ్బులు ₹8000 డబ్బులు ఈ నెల చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేస్తే పంట నష్ట పరిహారం కింద ₹10,000 డబ్బులు కూడా ఎకరానికి మనకైతే డిసెంబర్ నెలలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది. ఇక విడుదల చేయబోతున్నటువంటి ఏ డబ్బులైనా మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఈరోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.